Stock Pulse యొక్క డీప్ రీసెర్చ్ విభాగానికి స్వాగతం. ఎలక్ట్రిక్ కార్ల గురించి మాట్లాడగానే మనందరికీ వెంటనే లిథియం, కోబాల్ట్ గుర్తొస్తాయి కదా?
అవును, ఖచ్చితంగా.
ఆ బ్యాటరీల కోసం ప్రపంచ దేశాలు ఎలా పోటీ పడుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మనం చూడబోయే కథ కొంచెం వేరు.
చాలా వేరు.
ఎవ్వరూ ఊహించని ఒక లోహం, అంటే వెండి, ఇప్పుడు ఈవీ రేసులో తెరపైకి రాబోతోందని మన దగ్గరున్న కొన్ని మూలాధారాలు చాలా గట్టిగా వాదిస్తున్నాయి.
నిజానికి ఇదొక వెండి బాంబంటున్నారు.
అవును, అదే పదం. Samsung లాంటి ఒక టెక్ దిగ్గజం పేల్చిన ఈ వెండి బాంబు మొత్తం బ్యాటరీ టెక్నాలజీని, దాంతోపాటు ఒక లోహం యొక్క ప్రపంచ మార్కెట్ను ఎలా తలకిందులు చేయబోతోందో ఇప్పుడు లోతుగా చర్చిద్దాం.
అవును, ఈ విశ్లేషణ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఒక చిన్న మార్పు ఎంత పెద్ద ప్రభావాన్ని చూపుతుందో అర్థం చేసుకోవడమే.
ఒకే ఒక్క టెక్నాలజీ మార్పు.
అంతే. ఒక బ్యాటరీలో చేసిన ఓకిన ఒక సాంకేతిక మార్పు వెండి భవిష్యత్తును ఎలా శాసించబోతోంది, దాని డిమాండు, సరఫరా, చివరికి దాని విలువ, వీటన్నింటిపైన ఎలాంటి ప్రభావం చూపనుందో చూద్దాం. ఇది కేవలం ఒక లోహం కాదు.
కాదు.
టెక్నాలజీ, ఆర్థిక శాస్త్రం, ఆ, భౌగోళిక రాజకీయాలు ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉన్నాయో చెప్పే కథ అన్నమాట.
మీరు పంపిన ఈ ఆర్టికల్స్ ప్రకారం Samsung దాదాపు ఒక అద్భుతాన్నే సాధించింది. కానీ ఆ అద్భుతం వెనుక ఒక పెద్ద సవాలు కూడా దాగి ఉంది. అసలు ఆ టెక్నాలజీ ఏమిటి? దానికి వెండికి సంబంధమేమిటి? ఆ లెక్కలు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాయి అనే విషయాలను ఒకటి ఒకటిగా విడదీసి చూద్దాం.
సరే, ముందుగా సమస్యతో మొదలుపెడదాం. ప్రస్తుత ఎలక్ట్రిక్ వాహనాల్లోని లిథియం అయాన్ బ్యాటరీలతో ఒక పెద్ద తలనొప్పుంది.
అవును.
దాన్ని శాస్త్రవేత్తలు డెండ్రైట్ అంటారు. ఈ మూలాధారాల్లో దాన్ని చాలా సులభంగా వివరించారు. మనం బ్యాటరీని ముఖ్యంగా ఫాస్ట్ ఛార్జర్లతో వేగంగా ఛార్జ్ చేసినప్పుడు అందులో సూదులలాంటి చిన్న స్ఫటికాలు ఏర్పడతాయట. సరిగ్గా. అవి అలా పెరుగుతూ పోయి బ్యాటరీ లోపల పాజిటివ్, నెగటివ్ టెర్మినల్స్ని వేరు చేసే ఒక పలుచని గోడ ఉంటుంది కదా, దాన్ని చీల్చుకుంటూ వెళ్తాయి.
అవును.
ఎప్పుడైతే ఆ రెండు టెర్మినల్స్ కలుస్తాయో షార్ట్ సర్క్యూట్ అవుతుంది.
ఓ.
ఫలితంగా బ్యాటరీ వేడెక్కిపోవడం, కొన్నిసార్లు మంటలు అంటుకోవడం కూడా జరుగుతుంది. ఈ ప్రమాదాన్ని ఆపడానికే సాఫ్ట్వేర్ బ్యాటరీ ఛార్జింగ్ వేగాన్ని కావాలని తగ్గిస్తుంది.
అందుకే మన ఈవీలను పూర్తిగా ఛార్జ్ చేయడానికే గంటల సమయం పడుతుందన్నమాట.
అవును.
ఇక్కడే Samsung యొక్క కొత్త సాలిడ్ స్టేట్ బ్యాటరీ టెక్నాలజీ ఒక గేమ్ చేంజర్లా వస్తోందన్నమాట. ఇంతకీ వాళ్ళు ఈ డెండ్రైట్ సమస్యను ఎలా పరిష్కరించారు?
వాళ్ళు చాలా తెలివైన పని చేశారు. సాధారణంగా బ్యాటరీలో రెండు చివరలుంటాయి, మనం ప్లస్ మైనస్ అంటాం కదా.
అవును, యానోడ్, క్యాథోడ్.
కరెక్ట్. అందులో ఒకటైన యానోడ్పై వాళ్ళు సిల్వర్ కార్బన్ నానో కాంపోజిట్ అనే చాలా పలుచని వెండి పొరను వాడుతున్నారు.
వెండి పొరనా?
అవును. ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తూ ఆ సూదులు అంటే డెండ్రైట్స్ ఏర్పడకుండా ఆపేస్తుంది.
ఆ వెండి పొర లిథియం అయాన్లను సమానంగా పంచుతుంది. ఒకే చోట గుమిగూడకుండా చూస్తుంది.
ఓకే.
దీంతో డెండ్రైట్స్ పెరిగే అవకాశమే ఉండదు. ఇది కేవలం సిద్ధాంతం కాదు. నేచర్ ఎనర్జీ లాంటి ప్రతిష్టాత్మక జర్నల్లో ప్రచురించబడిన శాస్త్రీయ వాస్తవం.
అమ్మో, ఒక్కసారి ఆగండి. ఈ టెక్నాలజీతో వచ్చిన ఫలితాలు నమ్మశక్యంగా లేవు. తొమ్మిది వందల మైళ్ల రేంజు.
అవును, తొమ్మిది వందల మైళ్ళు.
అంటే దాదాపు హైదరాబాద్ నుండి విశాఖపట్నమంత దూరం. అది కేవలం తొమ్మిది నిమిషాల ఛార్జింగ్తోనా?
కేవలం తొమ్మిది నిమిషాల్లో.
ఇది కదా అసలు విప్లవం అంటే.
కానీ మీరు చెప్పేదాన్ని బట్టి ఈ అద్భుతమైన టెక్నాలజీ వెనుక ఒక పెద్ద సమస్య దాగి ఉందనిపిస్తోంది. అదే ఈ వెండి.
ఖచ్చితంగా. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. ఈ టెక్నాలజీ పనిచేయాలంటే వెండి అత్యంత కీలకం. ఇక్కడ మనం మాట్లాడుకునేది చిన్న మొత్తంలో కాదు.
ఓకే.
ఒక ఆసక్తికరమైన పోలిక చూద్దాం. ఒక సాధారణ పెట్రోల్ కారులో సుమారు పదిహేను ఇరవై గ్రాముల వెండి ఉంటుంది. అది కూడా ఎలక్ట్రానిక్స్లో, విండో స్విచ్లు అలాంటి వాటిలో.
అవును. ప్రస్తుత ఈవీలో అది కొంచెం ఎక్కువ, అంటే ముప్పై యాభై గ్రాముల వరకు ఉంటుంది.
కానీ ఈ కొత్త సాలిడ్ స్టేట్ బ్యాటరీ ఉన్న వాహనంలో ఎంత కావాలి?
ఈ రిపోర్ట్స్ ప్రకారం అరకిలో నుండి ఒక కిలో వరకు వెండి అవసరం పడవచ్చు.
ఏంటి, అరకిలోనా?
అవును. ఒక్కసారి ఊహించండి, యాభై గ్రాముల నుండి వెయ్యి గ్రాములకు, అంటే దాదాపు ఇరవై రెట్లు ఎక్కువ.
నమ్మలేకపోతున్నాను.
దీనివల్ల వెండి ఇప్పుడు కేవలం బంగారం లాంటి ఖరీదైన లోహం కాదు, అది ఒక వ్యూహాత్మక శక్తి వనరుగా మారిపోతోంది.
వ్యూహాత్మక శక్తి వనరు అంటే?
అంటే దేశ ఇంధన భద్రతకు, ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకమైన పదార్థమన్నమాట. ఉదాహరణకు పెట్రోలియం ఎలాగో భవిష్యత్తులో ఈవీ పరిశ్రమకు వెండి కూడా అలా తయారవుతుంది. ఆటో పరిశ్రమ ఇప్పటికే ఈ టెక్నాలజీని లక్షలాది కార్లలోకి తీసుకురావడానికి సిద్ధమవుతోంది.
ఒక కారుకు కిలో వెండి అంటే పది లక్షల కార్లకు పది లక్షల కిలోలు, అంటే వెయ్యి టన్నులు. ఈ సంఖ్యలు వింటుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి.
నిజమే.
నాకైతే ఒక సింపుల్ ప్రశ్నొస్తోంది. అవసరమైతే భూమిలోంచి ఇంకా ఎక్కువ తవ్వుకోవచ్చు కదా, సమస్య ఎక్కడుంది?
మంచి ప్రశ్న. అక్కడే అసలు సమస్య దాగి ఉంది. ఈ మూలాధారాల్లోని లెక్కలు మనల్ని ఆలోచింపజేస్తాయి. ఇప్పుడు చూడండి, ప్రపంచవ్యాప్తంగా గనుల నుండి ఏటా సుమారు ఎనిమిది వందల ముప్పై మిలియన్ ఔన్సుల వెండి ఉత్పత్తి అవుతోంది.
ఓకే.
రీసైక్లింగ్ నుండి వచ్చేదంతా కలిపినా మొత్తం సరఫరా దాదాపు ఒక బిలియన్ ఔన్సులు. కానీ మన ప్రస్తుత డిమాండ్ అంతకన్నా ఎక్కువే ఉంది.
అవునా?
అవును, ఇప్పటికే మనం ఏటా యాభై నుండి వంద మిలియన్ ఔన్సుల లోటులో ఉన్నాం. అంటే డిమాండ్కు సరిపడా వెండి మార్కెట్లో లేదు.
ఒక్క నిమిషం, మీరు చెప్పేది నమ్మశక్యంగా లేదు. ఇప్పటికే లోటుందా? దీనికిప్పుడు ఈవీల నుండి వచ్చే కొత్త డిమాండ్ను కూడా కలపాలా?
అవును. ఇప్పుడు శాంసంగ్ టెక్నాలజీని పరిగణనలోకి తీసుకుందాం. ఈ రిపోర్ట్ ప్రకారం ఒక మోసరు అంచనా వేసినా కేవలం ఈవీల నుండే కొత్తగా నూట పదిహేను మిలియన్ ఔన్సుల డిమాండ్ రావచ్చు.
అదనంగానా?
అదనంగా. అంటే ఇప్పటికే ఉన్న వంద మిలియన్ ఔన్సుల లోటుకు ఇది అదనం.
నూట పదిహేను మిలియన్ ఔన్సులు అంటే ఎంత పెద్ద సంఖ్యో అర్థం కావాలంటే, ప్రస్తుతం సోలార్ ప్యానెల్ పరిశ్రమ మొత్తం వాడే వెండి సుమారు అంతే.
చెప్పండి.
అంటే రాత్రికి రాత్రే మరో సోలార్ పరిశ్రమ పుట్టినంత డిమాండ్ ఒక్కసారిగా మార్కెట్పై పడబోతోంది.
అయితే రీసైక్లింగ్ ద్వారా ఈ కొరతను తీర్చలేమా? మన దగ్గర ఇప్పటికే వాడేసిన ఎలక్ట్రానిక్ వస్తువులు కోట్లలో ఉన్నాయి గదా.
ఇది చాలామంది అడిగే ప్రశ్న. కానీ ఈ మూలాధారాలు దానిని Recycling Myth అని పిలుస్తున్నాయి.
Recycling Myth.
అవును, ఎందుకంటే వెండికి బంగారానికి చాలా తేడా ఉంది. బంగారం దాదాపు తొంభై శాతం రీసైకిల్ అవుతుంది. ఎందుకంటే అది ఎక్కువగా నగల రూపంలో, కడ్డీల రూపంలో ఉంటుంది. కాని వెండి ఇరవై శాతం కన్నా తక్కువ రీసైకిల్ అవుతుంది.
ఎందుకు?
కారణం, వెండి చాలా పరికరాలలో మైక్రోస్కోపిక్ పరిమాణంలో, అంటే ఒక దుమ్ములా వెదజల్లబడి ఉంటుంది. ఒక ఫోన్లో పాయింట్ వన్ గ్రాములు, ల్యాప్టాప్లో పాయింట్ ఫైవ్ గ్రాములు. ఒక్కసారి ఆలోచించండి, మన పాత ఫోన్లో ఉన్న ఆ చిటికెడు వెండిని బయటకి తీయడానికి ఎంత ఖర్చవుతుంది?
ఆ వెండి విలువ కంటే దాన్ని తీసే ఖర్చే ఎక్కువ అవుతుంది.
సరిగ్గా అదే. అందుకే అదంతా చెత్త కుప్పల్లోకి నెల్తోంది.
మరి కొత్త బ్యాటరీల సంగతేంటి? వాటిలో వెండి ఎక్కువగా ఉంది కదా, కాబట్టి వాటిని రీసైకిల్ చేయడం లాభదాయకమే కదా?
తప్పకుండా. కానీ అక్కడ మరో సమస్య ఉంది. ఆ బ్యాటరీ జీవితకాలం సుమారు పదిహేను సంవత్సరాలు.
ఓ, పదిహేను సంవత్సరాలా?
అవును. అంటే రెండువేల ఇరవై ఆరులో అమ్మిన ఒక కారులోని వెండి రెండువేల నలభై ఒకటి వరకు రీసైక్లింగ్కు అందుబాటులోకి రాదు. కానీ మనకు వెండి కొరత రాబోయేది ఈ దశాబ్దంలో.
అంటే ఆ రీసైక్లింగ్ ప్రస్తుత సమస్యను ఏమాత్రం పరిష్కరించలేదన్నమాట.
ఏమాత్రం లేదు. మరోవైపు సరఫరా పెంచడానికి ఉన్న మార్గాలు కూడా మూసుకుపోతున్నాయి. కొత్త గనిని కనుగొని, అనుమతులు తెచ్చుకొని ఉత్పత్తి ప్రారంభించడానికి కనీసం పది పదిహేను ఏళ్లు పడుతుంది.
అంత సమయం పడుతుందా?
పడుతుంది. ఇప్పటికే ఉన్న గనులలో వెండి నాణ్యత కూడా తగ్గిపోతుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఒక టన్ను మట్టి తవ్వితే పదిహేను ఔన్సుల వెండి దొరికితే, ఇప్పుడు కేవలం నాలుగు ఔన్సులు మాత్రమే దొరుకుతుంది.
అమ్మో!
దీనికి తోడు ప్రపంచంలో అతిపెద్ద వెండి ఉత్పత్తిదారులైన మెక్సికో, పెరు వంటి దేశాలలో రాజకీయ అస్థిరత కూడా ఒక పెద్ద సమస్య. గనులను జాతీయం చేయడం, పన్నులు పెంచడం వంటివి జరుగుతున్నాయి.
అంటే ఒకవైపు డిమాండ్ రాకెట్లా దూసుకుపోతోంది, మరోవైపు సరఫరేమో నత్తనడకనుంది. ఇంకా చెప్పాలంటే వెనక్కి వెళ్తోంది. ఈ రెండిటి మధ్య అంతరం పెరిగితే ఏమవుతుంది? మార్కెట్లో వెండి దొరకకపోతే అప్పుడు కథ ఎలా మారుతుంది?
ఇక్కడే అసలు ఆట మొదలవుతుంది. ఈ పరిస్థితిని ఈవీ పారాడాక్స్ అని వివరిస్తున్నారు.
E V paradox.
అవును. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు రెండువేల ముప్పై ఐదు కల్లా పెట్రోల్ కార్లను నిషేధించాలని చట్టాలు చేస్తున్నాయి. కానీ వాటికి కావలసిన ముడిసరుకుల గురించి ఆలోచించడం లేదు.
ఒకవేళ ఈ కొత్త టెక్నాలజీ వల్ల వెండి ధర విపరీతంగా పెరిగితే ఈ సాలిడ్ స్టేట్ బ్యాటరీల ఖర్చు ఆకాశాన్నంటుతుంది.
దానివల్ల ఈవీల ధరలు కూడా పెరుగుతాయి.
ఖచ్చితంగా. ఫలితంగా ఈవీలు సామాన్యులకు అందుబాటులో ఉండవు. అప్పుడు ప్రభుత్వాలు తమ పర్యావరణ లక్ష్యాలను చేరుకోలేవు. అందుకే వారు తప్పకుండా జోక్యం చేసుకుంటారు.
ప్రభుత్వాలు ఏం చేయగలవు? మార్కెట్ను దాని మానాన అది వదిలేయవా?
వదిలేయవు. ఎందుకంటే ఇది కేవలం ఆర్థిక సమస్యగా మిగలదు. అప్పుడు వెండిని వ్యూహాత్మక క్లిష్టమైన పదార్థం, క్రిటికల్ స్ట్రాటజిక్ మెటీరియల్ గా ప్రకటించే అవకాశముంది.
అంటే? దాని అర్థం?
దాని అర్థం అది జాతీయ భద్రతా సమస్యగా మారుతుంది. అప్పుడు ప్రభుత్వం మార్కెట్లో ఉన్న వెండిని పరిశ్రమలకు, ముఖ్యంగా ఆటో పరిశ్రమకు కేటాయించి సాధారణ ప్రజలకు అమ్మకాలను నిషేధించే లేదా పరిమితం చేసే అవకాశం కూడా ఉంది.
అంటే మన పోటీ కేవలం ఎక్కువ డబ్బు ఇచ్చేవాళ్లతో కాదు, ఏకంగా ప్రభుత్వాలతోనే ఉంటుందన్నమాట.
సరిగ్గా. టెస్లా, శాంసంగ్ వంటి కంపెనీలు తమ బిలియన్ డాలర్ ఫ్యాక్టరీలు మూతపడకుండా చూసుకోవడానికి ప్రభుత్వాలు ఎంత దూరమైనా వెళ్తాయి.
ఇదంతా వింటుంటే ఒక సాధారణ పెట్టుబడిదారుడికి తల తిరిగిపోతుంది. ఈ క్లిష్టమైన పరిస్థితిలో ఈ మూలాధారాలు ఎలాంటి పెట్టుబడి వ్యూహాలను సూచిస్తున్నాయి?
మూడు ప్రధాన మార్గాలను సూచిస్తున్నాయి. ఒక్కొక్క దానిలోనూ ఒక చిన్న మెలిక ఉంది. మొదటిది భౌతిక వెండి, అంటే ఫిజికల్ సిల్వర్ కొనడం.
ఓకే.
అయితే ఇక్కడ చాలామంది చేసే పొరపాటు సేకరించదగిన నాణేలు, అంటే కలెక్టిబుల్ కాయిన్స్ కొనడం. ఈ మూలాధారాలు ఏం చెప్తున్నాయంటే బరువుకు ప్రాధాన్యత ఇవ్వాలి, కళకు కాదు.
ఆసక్తికరంగా ఉంది.
అంటే పారిశ్రామిక బార్లను కొనడం మంచిది. ఎందుకంటే Samsung లాంటి కంపెనీకి మీ నాణ్యం మీదున్న రాణి బొమ్మతో పనిలేదు. వాళ్లకు కావాల్సింది స్వచ్ఛమైన లోహం. కొరత తీవ్రమైనప్పుడు కళాత్మక విలువ కన్నా లోహం విలువే ప్రధానమవుతుంది.
రెండవ మార్గం మైనింగ్ స్టాక్స్ అన్నారు. అందులో ఉన్న వ్యూహమేమిటి?
అవును, రెండవ మార్గం మైనింగ్ స్టాక్స్. అయితే గుడ్డిగా ఏ కంపెనీలో పడితే ఆ కంపెనీలో పెట్టుబడి పెట్టకూడదు. తమ ఉత్పత్తిని తక్కువ ధరలకు ముందుగానే అమ్ముకొని, అంటే అన్హెజ్డ్ కంపెనీలపై దృష్టి పెట్టాలి.
అన్హెజ్డ్ అంటే?
చాలా కంపెనీలు నష్టభయాన్ని తగ్గించుకోవడానికి భవిష్యత్ ఉత్పత్తిని ఈ రోజు ధరకే అమ్ముతాయి. దాన్ని హెడ్జింగ్ అంటారు. ఉదాహరణకు వెండి ధర ఔన్సుకు ఇరవై డాలర్స్ ఉన్నప్పుడు ఒక కంపెనీ తన భవిష్యత్ ఉత్పత్తిని అదే ధరకు అమ్మేందుకు ఒప్పందం చేసుకుంది అనుకుందాం. రేపు వెండి ధర నలభై డాలర్స్ అయినా ఆ కంపెనీకి లాభం రాదు.
వాళ్ళు ఒప్పందానికి కట్టుబడి ఉండాలి.
కరెక్ట్. కానీ ఇలాంటి ఒప్పందాలు చేసుకొని అన్హెడ్జ్డ్ కంపెనీల లాభాలు, వాటి షేర్ల విలువలు వెండి ధరతో పాటు కొన్ని రెట్లు పెరిగే అవకాశం ఉంటుంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. ఇక మూడవ మార్గం భౌగోళిక ప్రాంతం. అంటే గని ఎక్కడ ఉందనేది కూడా ముఖ్యమా?
చాలా ముఖ్యం.
ఇప్పుడు ప్రపంచం గ్లోబలైజేషన్ నుండి ఫ్రెండ్షోరింగ్ వైపు వెళ్తోంది.
ఫ్రెండ్ షోరింగ్.
లేదా రష్యా నుండి వచ్చిన వెండితో తయారుచేసిన కారుకు సబ్సిడీ రాదు. దీనివల్ల రాజకీయంగా స్థిరంగా ఉన్న కెనడా, యుఎస్ఏ, ఆస్ట్రేలియా వంటి దేశాల్లోని గనులకు డిమాండ్ పెరుగుతుంది. టెస్లా లాంటి కంపెనీ పెరూలో గని ఉన్న కంపెనీ కన్నా అమెరికాలోని ఇడాహోలో గని ఉన్న కంపెనీకి ఎక్కువ ధర చెల్లించడానికైనా సిద్ధపడుతోంది.
ఎందుకంటే అక్కడ సరఫరాకు రాజకీయ గ్యారంటీ ఉంటుంది.
ఖచ్చితంగా. కాబట్టి గని ఎక్కడ ఉందనేది రాబోయే రోజుల్లో చాలా కీలకం కానుంది.
ముగింపుగా చెప్పాలంటే కథ చాలా స్పష్టంగా ఉంది. Samsung యొక్క ఒక అద్భుతమైన సాంకేతిక ఆవిష్కరణ వెండికి ఊహించని విపరీతమైన కొత్త డిమాండ్ను సృష్టిస్తోంది.
అవును.
కానీ సరఫరా వ్యవస్థ దానికి ఏమాత్రం సిద్ధంగా లేదు.
అస్సలు లేదు.
దీనివల్ల భౌతిక వాస్తవానికి, అంటే చేతిలో ఉన్న వెండికి, కాగితంపై, కంప్యూటర్ స్క్రీన్పై కనిపించే ధరకు మధ్య పెద్ద అంతరం ఏర్పడబోతోందని ఈ మూలాధారాలు గట్టిగా వాదిస్తున్నాయి.
ఖచ్చితంగా. ఇది ఒక లోహం యొక్క మార్కెట్ను మాత్రమే కాదు, జాతీయ భద్రత, పారిశ్రామిక అవసరాలు మరియు ప్రైవేట్ పెట్టుబడుల మధ్య ఉన్న సంబంధాన్ని కూడా పునర్నిర్వచించగల శక్తి దీనికుంది. ఒక రకంగా చెప్పాలంటే భౌతిక శాస్త్రం ఆర్థిక శాస్త్రాన్ని ఢీకొట్టబోతోంది.
ఆ పోరాటంలో గెలుపు ఎవరిది అంటారు?
చరిత్ర చూస్తే అలాంటి పోరాటంలో గెలుపు ఎప్పుడూ భౌతిక శాస్త్రానిదే. డిమాండ్ ఉన్నప్పుడు దానికి సరిపడా వస్తువు లేకపోతే దాని విలువ పెరగక తప్పదు.
ఈ విశ్లేషణంతా ఒకే టెక్నాలజీ వల్ల పెరిగే డిమాండ్పై ఎక్కువగా దృష్టి పెట్టింది. అయితే మనం ఆలోచించాల్సిన మరో ప్రశ్న ఉంది.
చెప్పండి.
ఒకవేళ వెండిని వాడే ఏదైనా మరో పెద్ద పరిశ్రమ, ఉదాహరణకు సోలార్ పరిశ్రమ, దాని వాడకాన్ని పూర్తిగా ఆపేసే కొత్త టెక్నాలజీని కనుగొంటే ఏమవుతుంది? అప్పుడు లక్షల ఔన్సుల వెండి మార్కెట్లోకి తిరిగి వస్తే ఈ అంచనాలు తలకిందులయ్యే అవకాశముందా? సమీకరణంలో కేవలం ఒకవైపును మాత్రమే చూసి ఒక నిర్ధారణకు రావడం ఎంతవరకు సరైనది? Stock Pulse యొక్క ఈ డీప్ రీసెర్చ్ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.